soundarya సినీ ఇండస్ట్రీలో ఎన్నటికి మరవని పేరని చెప్పాలి. ఎంతో మంది మనసులో అభిమాన హీరోయిన్గా నిలిచిన soundarya గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏ పాత్రనైనా సరే ఇట్టే చేసేది. ఎంత చిన్న హీరోకి అయినా సరే పర్ఫెక్ట్ జోడీగా ఉండేది. ఆమె చేసే ఏ మూవీ అయినా సరే ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే విధంగా ఉండేది. అలాంటి గొప్ప హీరోయిన్ లేదంటే ఇప్పటికీ తన అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. మంచి నటిని కోల్పోయామని ఇప్పటికీ బాధపడుతూ ఉంటారు. అయితే soundarya ఎప్పుడైతే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిందో ఆ సమయంలో అందరిలో వచ్చిన అనుమానాలు అంతా ఇంతా కావు. అసలు ఈ ప్రమాదం అనుకోకుండా జరిగిందా లేదా ఎవరైనా కావాలని కుట్ర చేయించారా అని బాగా వార్తలు కూడా వచ్చాయి. మరి నిజంగానే soundarya మరణం వెనుక ఎవరిదైనా కుట్ర ఉందా? అసలు soundarya మరణంలో మోహన్ బాబు పాత్ర ఉందన్న వార్తల్లో నిజమెంత? soundarya ఆస్తిని మోహన్ బాబే కాజేశాడా? అసలు soundarya భర్త ఎక్కడున్నాడు? ఇప్పుడేం చేస్తున్నాడు అనే విషయాలతో పాటు అసలు soundarya కెరియర్ ఎలా స్టార్ట్ అయింది అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. soundarya గారు 1972లో జులై 18న కర్ణాటకలోని బెంగళూరులో జన్మించారు. కానీ కొన్ని పత్రికల ప్రకారం ఆమె చివరి ఇంటర్వ్యూని ఆధారంగా చేసుకుంటే ఆమె జులై 18, 1976లో జన్మించారని తెలుస్తుంది. ఆమె తల్లిగారి పేరు మంజుల, తండ్రిగారి పేరు కెఎస్ సత్యనారాయణ. ఆయన కన్నడ సినిమా ఇండస్ట్రీలో రైటర్, ప్రొడ్యూసర్గా సినిమాలు చేశారు. soundarya గారికి ఒక అన్నయ్య ఉన్నారు. ఆయన పేరు అమర్నాథ్. soundarya గారి చదువు అంతా బెంగళూరులోనే జరిగింది. ఆమె చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని అనుకునేవారు. అనుకున్నట్టే ఆమె మెడిసిన్ చదవాలనుకున్నారు. మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యారు. అయితే ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడే ఆమెకు కన్నడ సినిమాలో అవకాశాలు రావడంతో చదువుతూనే షూటింగ్స్కు వెళ్తుండేవారు. కానీ తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఇక నటననే పూర్తి కెరియర్గా మార్చుకుని చదవడం ఆపేశారు. కానీ ఆమెకు డాక్టర్ అవ్వాలని ఉండేదని, యాక్టర్ అవుతానని అనుకోలేదని, కానీ డాక్టర్ అవ్వకుండా యాక్టర్ అయినందుకు ఎప్పుడు బాధపడింది లేదని ఆమె చివరి ఇంటర్వ్యూలో చెప్పారు. soundarya గారికి నటన మీద పెద్ద ఆసక్తి లేకపోయినా నాన్నగారితో కలిసి షూటింగ్స్, రీ రికార్డింగ్ స్టూడియోస్కు వెళ్తూ ఉండేవారు. అయితే 10th అయిన తర్వాత కాలేజ్లో జాయిన్ అవ్వడానికి ముందు వేసవి సెలవుల్లో ఆమె వారి నాన్నగారితో పాటు ఏదో స్టూడియోకి వెళ్తే అక్కడ కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ హంసలేఖ గారు ఆమెను చూసి ఒక రోలుంది, soundarya నటిస్తే బావుంటుంది అని అనడంతో ఆమె ఆలోచించి సరే అని చెప్పారు. అలా ఆమె మొట్టమొదటిసారిగా గంధర్వ అనే కన్నడ సినిమాలో నటించారు. దాని తర్వాత మనవరాలి పెళ్లి, రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలతో తెలుగులోకి అడుగుపెట్టారు. అయితే తెలుగులో వరుసపెట్టి ఆఫర్స్ వస్తుండడంతో ఎంబీబీఎస్ జాయిన్ అయిన 9 నెలలకే మానేసి సినిమాల మీద దృష్టి పెట్టారు. అక్కడి నుండి ఆమె వెనక్కి తిరిగి చూసుకోలేదు.
తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం, హిందీ ఇండస్ట్రీల్లో టాప్ హీరోలకు జంటగా నటించారు. అప్పట్లో ఆమె సౌత్ ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్లలో ఒకరిగా నిలిచారు. తెలుగులో వెంకటేష్, సౌందర్య గారిది హిట్ పేయర్. వారిద్దరూ కలిసి 8 సినిమాల్లో నటించారు. 12 ఏళ్ల సినీ ప్రస్థానంలో సౌందర్య గారు అన్ని భాషల్లో కలిపి 100కు పైగా సినిమాలో నటించగా, ఒక 1995లోనే తెలుగులో 12, కన్నడలో 2 సినిమాలు చేశారు. ఆమె నటించడంతో పాటు 1998లో గృహభంగ అనే కన్నడ సీరియల్ని కూడా ప్రొడ్యూస్ చేశారు. అదేవిధంగా 2002లో ద్వీప అనే కన్నడ సినిమాని ప్రొడ్యూస్ చేసి అందులో నటించారు. ఆ సినిమాకి ఆ ఏడాది ఇండియాలోనే బెస్ట్ ఫీచర్ ఫిలింగా నేషనల్ అవార్డు దక్కింది. అలానే కన్నడలో ఆ సినిమా బెస్ట్ మూవీగా ఫిలింఫేర్ లభించింది. అంతేకాకుండా బెస్ట్ ఫిలింగా కన్నడ స్టేట్ అవార్డు కూడా వచ్చింది. ఇక నటనకు గాను సౌందర్య గారికి అమ్మోర్ సినిమాకి 1995లో మొట్టమొదటి ఫిలింఫేర్ అవార్డు రాగా, 1998లో అంతఃపురం, 1999లో రాజా, 2002లో ద్వీప అనే కన్నడ సినిమాకి, 2004లో ఆమె చనిపోయిన తర్వాత ఆప్తమిత్ర అనే కన్నడ సినిమాకి ఇలా 5 ఫిల్మ్ఫేర్ అవార్డులు ఆమె నటనకు లభించాయి. ఇక తెలుగులోనే 1996లో పవిత్ర బంధం, 98లో అంతఃపురం సినిమాలకి నంది అవార్డులు గెలుచుకున్నారు. అలానే కన్నడలో 1998లో ధోని సాగలి అనే సినిమాకు కన్నడ స్టేట్ అవార్డు లభించింది. సౌందర్య గారు నటనతోనే కాకుండా ఆమె మనసు, ఆమె చేసే పనులతో కూడా అభిమానులను సొంతం చేసుకున్నారు. ఆమె బెంగళూరులో ఆమె నాన్నగారి జ్ఞాపకార్థంగా అనాథ పిల్లల చదువు కోసం 3 స్కూల్స్ పెట్టారు. అయితే సౌందర్య గారు చనిపోయిన తర్వాత వారి అమ్మ మంజుల గారు వారి పిల్లల జ్ఞాపకార్థంగా అమర్ సౌందర్య విద్యాలయ పేరుతో ఎన్నో స్కూల్స్, ఇన్స్టిట్యూషన్స్, అనాథ శరణాలయాలు స్టార్ట్ చేశారు. సౌందర్య గారు 2004 ఏప్రిల్ 17న హెలికాప్టర్ ప్రమాదంలో స్వర్గస్థులయ్యారు. సౌందర్య గారు చనిపోయే ముందు రోజుల్లో భారతీయ జనతా పార్టీలో చేరగా, ఎన్నికల సమయంలో కరీంనగర్లో వారి తరపున ప్రచారం చేయడానికి బెంగళూరు దగ్గర జక్కూరు ఎయిర్ ఫీల్డ్ నుండి ఆమె తన సోదరుడు అమర్నాథ్, బీజేపీ నాయకుడు రమేష్ కదంతో ఆ హెలికాప్టర్లో ఉదయం 11 గంటల సమయంలో బయలుదేరారు. అయితే కొంచెం సేపటికి ఆ హెలికాప్టర్ గాంధీ కృషి విజ్ఞాన కేంద్రం of University of Agriculture Sciences ప్రాంతంలో క్రాష్ అయింది. ఆ ప్రమాదంలో సౌందర్యతో పాటు హెలికాప్టర్లో ఉన్న మిగతా ముగ్గురు కూడా చనిపోయారు. అలా ఆ సమయంలో ఆమె మరణంలో ఎవరూ తట్టుకోలేకపోయారు. నవ్వుతూ ఎప్పుడూ కళ్ళ ముందర టీవీలలో కనిపించే తను లేదని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోయారు. అయితే సౌందర్య 2003లో ఆమె బంధువు, తన బాల్య స్నేహితులు జిఎస్ రఘు అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అప్పట్లో వీరిద్దరి ప్రేమను సౌందర్య వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న ఎవరూ ఒప్పుకోలేదు. కానీ రఘు కోసం వాళ్ళని సైతం ఎదిరించి పెళ్లి చేసుకుంది.
ఇంకా ఆమె సినిమాల ద్వారా ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తులు మొత్తం కూడా తన భర్త పేరు మీదనే రాసేసింది. కానీ soundarya కన్ను మూసిన తర్వాత ఆమె ఆస్తిని మొత్తం అనుభవిస్తూ అపూర్వ అనే అమ్మాయిని పెళ్లి చేసుకొని రఘు గోవాలో స్థిరపడ్డాడు. అయితే soundarya గారి తల్లిదండ్రులు తమకు చెందాల్సిన ఆస్తులను కూడా రఘు కాజేసి మమ్మల్ని రోడ్డు మీద వేశారని కోర్టులో కేసు వేసిన విషయం కూడా తెలిసిందే. కానీ కోర్టు తీర్పును ఇచ్చాక కూడా వాళ్లకు చెందవలసిన ఆస్తులు ఇస్తానని ఒప్పుకున్న రఘు పూర్తి స్థాయిలో ఇప్పటికీ ఇవ్వలేదని ప్రచారం జరుగుతుంది. సుమారు 5 సంవత్సరాల వరకు సాగిన వీరిద్దరి దాంపత్య జీవితంలో వీళ్ళకి ఎలాంటి సంతానం లేదు. అయితే ఇదంతా ఇలా ఉంటే ప్రస్తుతం soundarya మరణం విషయంలో నటుడు మోహన్ బాబు పేరు ప్రస్తుతం బాగా వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. ఖమ్మం జిల్లాకు చెందిన చిట్టిమల్లు అనే ఒకే వ్యక్తి తాజాగా soundarya ఆస్తులను మోహన్ బాబు కాజేశాడనే ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతం ఇది బాగా వైరల్ అవుతుంది. అంతేకాదు, సౌందర్యది యాక్సిడెంట్ కాదని మంచు మోహన్ బాబు చేయించాడని షాకింగ్ కామెంట్స్ చేశాడు. జల్పల్లిలో ఉన్న 6 ఎకరాల గెస్ట్ హౌస్ soundarya గారు బ్రతికున్నప్పుడు మంచు మోహన్ బాబు అడిగారని, అప్పుడు soundarya నేను ఇవ్వనని అనడంతో మోహన్ బాబు కక్ష పెంచుకుని soundarya తన సోదరుడిని పార్టీ ప్రచారం పేరుతో బెంగళూరు నుండి తెలంగాణ వచ్చే క్రమంలో హత్య చేయించాడని అన్నాడు. ఇక ఈ విషయం బాగా వైరల్ అవడంతో దీంతో soundarya భర్త రఘు స్పందించారు. హైదరాబాద్లోని ఒక ప్రాపర్టీ గురించి మోహన్ బాబు పేరును అనవసరంగా ప్రస్తావిస్తున్నారని రఘు చెప్పారు. ఆ వార్తలని అవాస్తవాలేనని అన్నారు. తన భార్య soundarya ఆస్తులను మోహన్ బాబు చట్టవిరుద్ధంగా స్వాధీనం చేసుకోలేదని తెలిపారు. మోహన్ బాబుకు తమకు మధ్య ఎలాంటి ఆస్తి లావాదేవీలు లేవని అన్నారు. తన భార్య, అత్త, బావమరిది ఆయనతో మంచిగా ఉండేవారని తెలిపారు. soundarya మరణించిన తర్వాత కూడా ఆయనతో తమకు మంచి స్నేహముందని తెలిపారు. మోహన్ బాబుపై అసత్య వార్తలు వస్తున్న నేపథ్యంలోనే తాను అసలు విషయాలు ఏమిటో చెప్పాలనుకున్నానని తెలిపారు. ఇలాంటి తప్పుడు కథనాలను ప్రచురించవద్దని కోరారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి.